మిర్చికి తెగుళ్ళు, ఆందోళనలో రైతులు అంటూ ఈనాడు గుంటూరు ఎడిషన్లో ఒక వార్త గురువారం వచ్చింది. వార్త అంటే చూద్దాం. ప్రత్తిపాడు news today. మిరప పంటను తామర పురుగు, నల్లి, బొబ్బర తెగుళ్లు సోకడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లక్షల వ్యయంతో మందులు కొనుగోలు చేసి పిచికారీ చేసినా ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం అవుతుంది. ఎకరాకు 80,000 నుంచి లక్ష వరకు పెట్టుబడి పెట్టామని, పంట పూత పిందె దశలో ఉందని, ఈ ఏడాది మంచి దిగుబడి వస్తుందని ఆశించిన తరుణంలో నవంబర్ నెలాఖరు నుంచి తుఫాను, వాయుగుండాల ప్రభావంతో తెగుళ్లు మరింత విస్తరిస్తున్నాయని చెబుతున్నారు. జిల్లాలో విస్తారంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు, పెదనందిపాడు, వట్టిచెరుకూరు, చేబ్రోలు, మేడికొండూరు, ఫిరంగిపురం, తాడికొండ, కాకుమాను గ్రామీణ గుంటూరు మండలాల్లో మిరప పంటను రైతులు సాగు చేశారు. 2021-22 ఏడాదిలో నవంబర్, డిసెంబర్ నెలల్లో నల్లి తెగులు ఆశించడంతో మిరప రైతులు నష్టపోయారు. పంట దున్నేసి శనగ, మొక్కజొన్న సాగు చేశారు. పత్తిపాడు మండలం కొండేపాడు, వట్టిచెరుకూరు, గారపాడు, పల్లపాడు ప్రాంతాల్లో తొలిసారి ఈ నల్లి తెగులు కనిపించింది. అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి కన్నబాబు, పత్తిపాడు ఎమ్మెల్యే, హోంమంత్రి సుచరిత కొండేపాడులో పర్యటించి రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. కానీ ఆ హామీ మాటలకే పరిమితమైంది. అవగాహన కల్పిస్తాం. రవీంద్రబాబు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి. మిరపలో తెగుళ్లు ఉన్నట్టు నా దృష్టికి వచ్చింది. శాస్త్రవేత్తలను రైతుల వద్దకు పంపి అవగాహన కల్పిస్తాం. నియంత్రణకు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియచేస్తామని చెప్పి అన్నారు. 90% పంట నష్టపోయా అన్నాడు డబ్బూరి కృష్ణారావు, రైతు, పత్తిపాడు. ఎకరం 17,000 చొప్పున 3 ఎకరాల పొలం కౌలుకు తీసుకుని మిరప సాగు చేశా. నెల రోజుల నుంచి తెగుళ్లు రావడంతో 3 రోజులకోసారి దాదాపు 3,000 విలువైన మందులను నెల రోజుల నుంచి పిచికారీ చేస్తూనే ఉన్నా. తెగుళ్లు నియంత్రణ కాలేదు, 90% వ్యాపించింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీమా పరిధిలోకి తేవాలని చెప్పి నూతలపాటి రాంబాబు, నిమ్మగడ్డవారిపాలెం, పత్తిపాడు మండలం రైతు అంటున్నాడు. 11 ఎకరాల్లో మిరప పంట సాగు చేశా. 7 ఎకరాల పొలం ఎకరం 15,000 చొప్పున కౌలుకు తీసుకొని పంటను సాగు చేశా. ఇప్పటి వరకు ఎకరాకు 80,000 ఖర్చు అయింది.
ప్రభుత్వం చొరవ తీసుకొని మిరప పంటలో వచ్చే తెగుళ్లకు బీమాను వర్తింపజేసి రైతులను ఆదుకోవాలి. తెగుళ్లు 60% పంటను వ్యాపించాయి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మిర్చికి తెగుళ్ల బెడద అనే వార్తలో తెగుళ్ళు ఆశించిన మిరప పంట అని చెప్పి ఒక ఫోటో వేశాడు. దానిలో తెగులు కనపడతా ఉంది. దెబ్బతిన్న మొక్క అని చెప్పి ఇంకో ఫోటో క్లోజప్లో వేసాడు. ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు సాగు చేసిన విస్తీర్ణం 7,300 హెక్టార్లు, రైతులు సుమారు 2,000 మంది అంట, ప్రత్తిపాడు మండలం పరిధిలో.